ఆయన పోయి ఐదు నిమిషాలైంది.
అవునా? ఏమిటో నా కంటికి ఆ విగ్రహం అలా కనబడుతూనే ఉంది సుమా.
ఏం చేస్తావు, ఎవరి బాధలు వాళ్ళకుంటాయి.
మీకేం బాధ?
మంట ఏం చేస్తాం, చెప్పేది కాదు, చెబితే తీరేది కాదు.
గ్యాస్ట్రిక్ ట్రబుల్ ఏమో. అందరికీ ఇప్పుడు అదే బాధ. ఆహా.
పైన భగవంతుడు తెలుసు, కింద అనుభవించిన వాళ్ళు తెలుసు, మధ్యలో నా అవును ఇదంతా నదు నలుబదల
అబ్బా బాగా పనిచేసింది సుమా బుర్ర.
వట్టి బలం. ఈ మాత్రం నాటకం ఆడిపోతే అమ్మో.
వస్తాయేటండి నలభై లక్షలు? వాళ్ళ నాన్న వేళలో
ఈగరాగమైన మధురు
ఏమే గీత, ఎక్కడో గార్ధవ స్వరం వినపడుతుంది వినవే.
అదిగో వచ్చారు చూడు బావగారు.
ఎవరు? చినసుబ్బారావు గారు వేధించినారహో.
ఎన్నో ఏళ్ళు ఎన్నో ఏళ్ళు ఏళ్ళు
ఏళ్ళ మొదల చివర్లా
కొసలు వ్యాపారం ఎక్కి రాట్లా. అప్పీక మధ్యన ఊరిని చూస్తున్నారు, అడిగితే తనబోతున్నారు. అందుకని కొట్టుకు తాళం వేసి మధ్యాహ్నం పూట ప్రాక్టీస్ పెట్టి
ఏమండి దయచేసి దాన్ని పడేయండి, అసలే ఊపిరాడట్లేదు.
మా కూడా అలవాటు ఫ్యాషన్గా ఉంటుందని
వదిలే ఫ్యాషన్ మనకొద్దు, ఆపేయండి. బాగా బాగా ఆపేయండి.
మధ్యాహ్నం పూట ప్రాక్టీస్ పెట్టానండి.
ఏం చేశారు వ్యాపారం?
ఏమండి, మిమ్మల్ని చూసినా కడుపులో తిప్పినట్టుగా ఉంటుంది, అమ్మాయిని చూసినా కళ్ళు తిరుగుతుంది.
వ్యాపారం చేయట్లా? ఏమి నన్ను చూస్తే కళ్ళు తిప్పుతున్నాయి, దాన్ని చూస్తే కళ్ళు తిరుగుతున్నాయా? మొత్తానికి మీకేదో తిరుగుడు రోగం మీలోనే ఉంది లోపం. మొత్తానికి మీలోనే ఏదో లోపం.
అది కాదండి,
బీపీ లో బీపీ అయిపోయిందేమో, తిరుగుతుందంటే అదే కథ.
అన్ని ఉంటాయి అంటారు వ్యవహారం. సంగీతం ఏమైనా వినగలరా?
విన మీరు పాడితే మేము వింటాం, పాడకపోతే పారిపోతాం.
సరే.
ఏమే ఏమే అది నువ్వు వాంచేది కాదు.
అయ్యలారా, కాశీపుర పౌరులారా, ఈమె గుణగణములు చెబుతున్నాను సావధానముగా ఆకర్ణింపుడు. గుణముల దొల్తి గుణముల దొల్తి కళ్ళు.
కుల మేల్బంతి పుణ్య పింతుల బోలు పునకోయవంతి కన్యుల తలకట్టులయందు శామంతియగు నాదు ఇల్లాలిని నాదు ఇల్లాలిని దయమాలి దాసిగా అమ్ముకోదలచిన వాడవాడల చేతి రొక్కంబిచ్చి చెల్లువను వారణాసి పౌరవరులా మీరు మీరు
అబ్బా ఏమండి, నిన్న ఉండవే, నిన్న పాడిన వాళ్ళు కూడా ఇంత బాగా పాడలేదే, ఇంత నిన్న పాడిన వాళ్ళు కూడా ఇంత బాగా పాడలేదే,
ఏం పాడారు బావగారు ఇలాంటి పాట
అంటే వాళ్ళు ఎక్కువ కిరాయి తీసుకుంటారు అందుకని
తక్కువ పాడారు మీరు.
మేము కూడా ఎప్పుడు చూడలేదు, ఎప్పుడు పాడలేదు.
బా
ఏమండి అమ్మాయి కూడా భలే అందంగా.
మరి పది పది రూపాయలు ఎవరికైనా గాజులు అంటే సరసాలు ఆడతారు, సరసాలు.
గీత, నీకు నేను ఎప్పుడు పెట్టలా?
ఏ ఏమిటది?
నా తలలో రాత
అదే పాల డబ్బులు చేతిలో పెట్టిల్లా?
ఎప్పుడు ఇచ్చారు?
అమ్మకి టెన్ రూపీస్ ఇచ్చా ఎంట్రన్స్ లో.
అవునా? అయితే నాకు త్రీ హండ్రెడ్ ఇవ్వండి, మూడు వందలు.
ఎంత? అమ్మకి టెన్, నీకు మూడు వందలు.
ముప్పై రెట్లు.
అవును, అది కాదండి, అది కాదే, ఎన్ని రోజులు మీకు తిరుగుతున్నానండి ఆలోచించండి, ధర్మం ఆలోచించండి.
ఆ ఏంటది?
అది కాదండి, ఎన్ని రోజులు మీకు తిరుగుతున్నాను, నా సొమ్ము ఎంత తిన్నారు ఆలోచించండి, ధర్మం
వస్తున్నారు ఇవేమా
ఏముంటాం
ధర్మం ఆలోచించండి.
తినే ఉండొచ్చు.
ఎవరిదైనా సొమ్మే, ఎవరిదైనా వ్యవహారమే. అది అది కాదండి, ఇప్పటికి ఇప్పటికి నన్ను ఏమైనా చేశారా?
అవును. ఆ
నాకేమైనా జరిగిందా? ఆలోచించండి, ధర్మం ఆలోచించండి. అది ఏమండి, ఈ రోజు మాత్రం నేను ఊరక పంపించబాకండి.
మీరు నన్ను చూస్తుండండి, మీకు అన్నీ అయిపోతాయి. అమ్మా
అది కాదే, నేను చేసే వ్యవహారం ఏంది, నువ్వు చేసే వ్యవహారం ఏంది?
నేను చేద్దామని
నువ్వు నువ్వు చేద్దామని
చేసి చాలా రోజులైందిగా చేద్దామని.
అంటే నువ్వు చేద్దామని వదిలే, కుదరదు. నీ వల్ల కాదు, నేను నీ వల్ల కాదు.
నా మొహం నాకు తెలుస్తారా?
ఏమే గీత, పాత్ర చేసి చాలా రోజులైంది కదా, చేద్దామని ఉత్సాహం.
అదే అదేనండి. ఏమండి ఉత్సాహంలో అమ్మాయి ఏదైనా చేసేటట్టుంది. ఏమండి నన్ను ఏదో ఒకటి చేసి నన్ను ఊర మాత్రం పంపించాను
వద్దా? అమ్మాయి వద్దు, అమ్మాయి వద్దు, నేనే ముద్దు, అంతేనా?
అంతేనండి. అమ్మాయి వల్ల కాదు, లేదు అమ్మాయి పోయినా తెలియదు.
వద్దు, తెలీదు. ఏమే గీత, నువ్వు లోపలికి వెళ్ళి బావగారి కోసం బ్రూవు, బూస్టు, హార్లిక్స్, బోర్నవిటా అన్నీ బాగా ఇంత గ్లాస్ పాలల్లో వేసి,
బిస్కెట్లు కూడా బిస్కెట్లు కూడా తింటున్నాను.
బిస్కెట్లు సపరేట్ కదా, అద్దుకొని నిద్రపోతాడు మొద్దు మొహం వేసుకుని.
అందులో కొంచెం ఏమన్నా
వద్దమ్మా, మనం ప్రేమించాలే కానీ ప్రాణాలు తీయకూడదే. వెళ్ళరా.
డబ్బులు ఇవ్వండి, వెళ్ళిపోతాం, డబ్బులు ఇవ్వండి, వెళ్ళిపోతాం.
అసలు ఏ వ్యాపారంలో లేదు కదా ఈ వ్యవహారం. అసలు అసలు వాడు ఎదురైనప్పుడే అనుకున్నా.
ఎవడు వాడు?
ఎవరని చెప్పేది వాడి పేరు చెప్తే ఇదిగో వెయ్యి అడుగుతాడు ఇప్పుడు.
వద్దులే.
ఇదిగో
చిల్లర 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 ఇవ్వండి.
ఇదిగో చిన్నది ఎందుకు తినవే, నీకేం పర్లేదు, కట్టలు కట్టలు మూటలు మూటలు.
ఎందుకు?
ఇదిగో తిను సొమ్ము
కట్లు కట్లు మూటలు మొత్తం తీసిపో. అది చూపించకూడదు, చూపిస్తే అంతే
సొమ్ము చూసి అట్నే ఉండదు.
అంతే అంతే.
అంటే సొమ్ము చూసి సెలవు పెట్టినట్టే. ఏమండి నన్ను ఏదో ఒకటి చేసి
చెప్పండి. ఏమండి, నిజంగానే ఈరోజు ఏమైనా సరే మిమ్మల్ని మాత్రం ఏదో ఒకటి చేసే పంపిస్తానండి.
అది
ఆ శరాబీ కళ్ళతో నిన్ను దోచుకోనా, నషీలి కురులలో నిన్ను దోచుకోనా, ఓ మత్తైన నారాజా, నా మనసే నీది, ఆజా లేజా, బంగారు గువ్వను నేను, రంగేలి రవ్వవు నువ్వు, కవ్వించి నవ్వించి నీ జంటగా ఉంటాను. బంగారు గువ్వను నేను, రంగేలి రవ్వవు నువ్వు, కవ్వించి నవ్వించి నీ జంటగా ఉంటాను. బంగారు గువ్వను నేను. నా సొగసే దిగిపోని నిషా, నీవే నన్నేలో తానీషా. కనుగొంటలేను నీలోని తమాషా తమాష్, మోజుగా కలుసుకుంటా నా గీటు తెలుసుకుంటా, మొగుగా కలుసుకుంటా నా గీటు తెలుసుకుంటా, రోజాల మహలు కట్టి రాణి నా చేసుకుంటా, రోజాల మహలు కట్టి రాణి నా చేసుకుంటా. బడా దిల్ వాలీ హూँ मैं, బడా దిల్ వాలీ హూँ मैं, బడా దిల్ వాలీ హూँ मैं, ఓ లైలా. మాషాల్లా నా అడుగుల అలజడిలోన, నా అందెల సవ్వడిలోన, సయ్యంటూ రమ్మంటూ ఎదుటోడు పరుగేస్తా, నా అడుగుల అలజడిలో.